Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో చాలా డేస్ తర్వాత అయితే మన వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఫుల్ వీడియోస్ అయితే, సో షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేస్తున్నా. సో ఫుల్ వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో దసరా పండుగ అయితే వస్తుంది. నేనైతే ఓన్లీ టైలర్స్ కోసం మాత్రమే ఈ సజెషన్ అండి, ఇలాంటిది ఒక అందరికీ యూజ్ అవుతుంది అనేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో మన దగ్గర గుడ్డ ముక్కలు అయితే మస్తు ఉంటాయి కదండి, అంటే కుట్టిన తర్వాత మిగిలినవి నా దగ్గర అయితే బోలెడన్ని ఉన్నాయి. నేనైతే మొత్తం మీకు ఒకసారి చూపించేస్తాను. సో చాలా ఉన్నాయన్నమాట కదా. నేను మొత్తం ఇలా స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటాను గుడ్డ ముక్కలన్నీ. సో అలా పైన సంచుల్లోనూ కనిపిస్తున్నాయి కదా, అలా సంచుల్లోనూ మొత్తం అట్లా పెట్టేసుకున్నాను అనమాట. సంచుల్లో పెట్టేసుకుంటాను వేస్ట్ చేయకుండా. కొన్ని కొన్ని పిల్లోస్ కూడా కుట్టి అక్కడ కనిపిస్తున్నట్లయితే పెట్టేసుకుంటాను. సో ఇప్పుడు అవన్నీ తీసాను అనమాట నేను కొన్ని గుడ్డ ముక్కల కోసం. సో ఎందుకు ఏంటి అనేది అయితే చూపించేస్తాను ఇప్పుడు. సో చూసారు కదా, గుడ్డ ముక్కలన్నీ దాచుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, సో మా ఇంట్లో అయితే కొత్తగా ఒక చిన్న పాప పుట్టింది. సో ఆ పాప కోసం అయితే నేను లెహంగా స్టిచ్ చేయాలనేసి అయితే ఈ గుడ్డ ముక్కలన్నీ తీసుకున్నాను ఇప్పుడు. సో ఇవన్నీ కూడా నేను ఏం కొన్నవి కాదండి, నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్స్. సో కొంతమంది అయితే అడిగి వెనక్కి తీసుకుని వెళ్తారు, కొంతమంది అయితే సరే మీ ఇంట్లో పిల్లలు ఉంటే సర్దేసుకోండి అని చెప్తారనమాట. సో అలాంటి వాళ్ళలో కొంతమంది బట్టలు అయితే నా దగ్గర ఉన్నాయి. సో వాటిని ఉపయోగించి అయితే ఈరోజు నా కూతురికి చిన్న ఫ్రాక్ అయితే కుడుతున్నాను. లెహంగా కుడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే పట్టు లంగా జాకెట్లలో అమ్మాయిలు చాలా అందంగా ఉంటారనేసి. సో ఫస్ట్ అయితే ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, అంటే ఇది లంగా కోసం అనమాట. కానీ మీకు ఇక్కడ షైనింగ్ మొత్తం కనిపిస్తుంది ఒకే కలర్ ఉన్నట్టు, కానీ ఇది కింద గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ పైన వచ్చేసి ఇలాగ వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి మా తోడి కోడలు శారీలోది. సో మా అక్క అయితే నాకే ఇచ్చేసింది అనమాట పాపకు కుట్టమని. సో ఇదైతే మొత్తం మా పిల్లకి ఇప్పుడు 8 మంత్స్ కాబట్టి ఆ పిల్లకి కరెక్ట్గా సరిపోయిద్ది. ఈ లెంత్ చూసుకున్నా అండ్ అలాగే ఇది విడ్త్ చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే పిల్లకి సరిపోయిద్ది అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు నడవడం రాదు కాబట్టి ఈ మాత్రం ఇలాగ ఉంటే లెంత్ సరిపోయిద్ది. సో చూసారు కదా ఇంత. సో దీనికి వచ్చేసి నేను ఇక్కడ గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్కి సేమ్ గోల్డ్ కలర్ మ్యాచ్ అయ్యేలాగా ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ఏమంటారు బ్లౌజెస్కి వెనకాల డిజైన్ వేయడానికి కోసం అనేసి ఇవి ఒక 1 to 2 meters దాకా తెచ్చేసుకుంటాను అనమాట. పైపింగ్ కూడా ఇది ఉపయోగపడుతుంది అనేసి. సో అలా తెచ్చుకున్న దాంట్లో ఈ ముక్క మిగిలింది అనమాట. సో ఇదైతే నేను ఇలా సెట్ చేసుకున్నాను, ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది అనేసి. సో ఇదైతే బ్లౌజ్ కోసం అనమాట. 8 మంత్స్ పాపకు కాబట్టి ఈ బ్లౌజ్ మస్తు అవుతుంది. సో తర్వాత ఇప్పుడు బ్లౌజ్ ప్లెయిన్గా పెడితే బాగోదు కదా అనేసి కింద పక్క ఇలా చిన్న కుచ్చి ఇవ్వడానికి ఇంకొంచెం ఫ్యాబ్రిక్ ఇందులోదేనమాట ఇది కూడా. సో ఇదైతే కొంచెం ఇంకా కొంచెం ఉంటే ఎక్స్ట్రా దీనికి కుచ్చు పెట్టడానికి బాగుంటుంది అనేసి దీన్ని అయితే వాడాను నేను. అండ్ అలాగే ఇది కూడా బ్లౌజెస్ కుట్టిన తర్వాత మిగిలింది అనమాట లైనింగ్. సో దీన్ని వచ్చేసి నేను లెహంగా బాడీ కోసం అయితే వాడుతున్నాను ఇది మొత్తం. అండ్ అలాగే ఇది వచ్చేసి కాటన్ అనమాట. సో కాటన్ లంగాలోకి అయితే బాగుంటుంది లైనింగ్ అనేసి నేను ఇది మ్యాచ్ అవ్వదు కానీ కనిపించదు కదా కలర్ అనేసి నేను ఇదైతే వాడుతున్నాను ఇందులోకి. అండ్ అలాగే పైన బాడీ పిల్లలైతే బాడీ వేసుకోకుండా మరి జాకెట్ అది లంగా అది వేసుకోలేరు కాబట్టి సో బాడీకి అయితే ఈ క్లాత్ వాడేసి ఇది కొంచెం స్మూత్గా ఉందన్నమాట. సో దీన్ని అయితే నేను జాకెట్ లోపలికి లైనింగ్గా వాడుతున్నాను. సో ఇది మొత్తం నేను 1 రూపీ కూడా ఇన్వెస్ట్ చేయలేదు దీని మీద. ఇది మొత్తం నేను స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఏదైతే నాకు గుడ్డ ముక్కలు మిగిలాయో వాటితో మా పాపకైతే లెహంగా కుడుతున్నాను. సో లెహంగా కుట్టాక మీకు ఒకసారి చూపిస్తాను, తర్వాత పాపకి వేసి కూడా చూపిస్తాను అనమాట. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చూసారు కదా, ఇంట్లో ఉన్న ముక్కలతోనే లంగాలు కుట్టలు మెట్లు నేర్చుకుంటే మీరు. ఇప్పుడైతే నేనైతే లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ కాటన్ తీసుకున్నాను అనమాట. పిల్లకి కుచ్చుకుంటే మళ్ళీ ఏడుస్తుంది వేసుకోదనేసి. సో లైనింగ్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాకెట్ ముక్క కోసం అయితే రెండు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. సో ఆల్ది లేకుండా కట్ చేస్తున్నాను అనేసి డౌట్ పడకండి. మా ఇంట్లో పిల్ల కాబట్టి నాకు రోజు అలవాటైంది దాన్ని ఎత్తుకొని. సో మెజర్మెంట్లు ఆటోమేటిక్గా తెలిసిపోయాయి కాబట్టి నేను ఇక్కడ మేజర్ లేకుండా కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు మెజర్మెంట్తో కట్ చేయమని ఎవరికైనా తెలుసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా కామెంట్లో అయితే మీకు రిప్లై ఇస్తాను, కొలతలు ఏ విధంగా తీసుకోవాలి లేదా ఇంకొక వీడియో తీసి పెడతాను అనమాట. సో నాకు అందాజుతో తెలుసు కాబట్టి నేను అంచనా ప్రకారం అయితే మెజర్మెంట్లతో గీసేస్తున్నాను. పాపలకి ఎవరికైనా సరే చిన్నపిల్లలకి ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం లూజ్ ఉంటేనే బెటరు నా సజెషన్ అనమాట. ఎందుకంటే చాలా బిగ్గుగా ఉంటే పిల్లలు వేసుకోరు, ఏడ్ చేస్తారనమాట. సో మా పిల్లలకు కూడా అంతే, నేను అన్ని కొంచెం అంటే మరీ ఎక్కువ లూజ్గా పెట్టను, అలా మరీ టైట్గా పెట్టను, వాడుకునే విధంగా కుట్లకైతే క్లాత్ వదిలేసి మరీ కుట్టుకుంటాను అనమాట. సో ఇదంతా పక్కన పెడితే చాలామంది నిన్న పెట్టిన షార్ట్ వీడియో కింద అయితే కామెంట్స్ చేశారు, మీకు అంటే ఇంత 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 క్లాత్ ఎలా మిగులుద్దని. సో క్లాత్ అయితే అన్ని జాకెట్ల ముక్కల్లో కానీ అన్ని డ్రెస్ ముక్కల్లో కానీ మిగలదండి. కొన్ని కొన్ని వాటిల్లో ఏంటంటే కొంతమంది హాఫ్ హ్యాండ్సే పెట్టించేసుకుంటారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే క్లాత్ అన్నది కొంచెం అంటే కొన్ని కొన్ని శారీస్కి ఎక్కువ ఇస్తారు, కొన్ని కొన్ని శారీస్కి తక్కువ ఇస్తారు. అలా ఎక్కువ వచ్చిన శారీస్కి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళిపోతారు. ఇంకొంతమంది అయితే సరే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా మీ ఇంట్లో వాళ్ళకి వాడుకోండి అనేసి ఇచ్చేసిపోతారు. సో మా అక్కదే కాబట్టి మా అక్కకి తెలుసు ముందే క్లాత్ అయితే మిగిలిందంటే సరేలే పాపకు కుట్టేసేయ్ అనింది. కొంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదండి, ముసలోళ్ళు, వాళ్ళు అయితే జాకెట్ చీరలో జాకెట్ అసలు కుట్టించుకోరు అనమాట. వాళ్ళైతే జాకెట్ ముక్క మొత్తం మాకే ఇచ్చేసి వెళ్ళిపోతారు. సో అలాంటప్పుడు ఏంటంటే దాంట్లో మాకు లైనింగ్ మాత్రమే ఖర్చు అవుతుంది కాబట్టి లైనింగ్ తెచ్చేసుకొని ఇంట్లో పిల్లలకైతే కుట్టుకుంటాము. సో మిషన్ కుట్టే వాళ్ళందరూ కూడా వెనక్కి క్లాత్ ఇవ్వాలనేమీ లేదండి, ఎందుకంటే వాళ్ళకి సరిపడా క్లాత్ని వాళ్ళు తెచ్చుంటారు. అది మిగిలి కుట్టించుకోవడం అదంతా అన్నది తర్వాత విషయం అయితే వాళ్ళకి పర్ఫెక్ట్గా జాకెట్ అయితే కుట్టివ్వాల్సిన బాధ్యత అయితే ప్రతి టైలర్ మీద ఉంటుంది. సో ఎవరు కావాలని అయితే క్లాత్ ఏమీ మిగిలించుకొని మరీ వాళ్ళకు క్లాత్ తక్కువ చేసి మా ఇంట్లో పిల్లలకైతే వాడుకోలేదండి. మిగిలిన క్లాత్ని ఎలాగో వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే ఇలా మా పిల్లకైతే కుట్టుకున్నాను. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరు కుట్టుతున్నారు కానీ మళ్ళీ వేసిన తర్వాత చూపించట్లేదు అనేసి. మీ అందరికీ ఒకటి చెప్పాలండి, కొంతమంది వీడియోలో కనిపించడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. సో కొంతమంది పిల్లలు అంటే నేను బయట వాళ్ళ కుట్టినా ఇంట్లో వాళ్ళ కుట్టినా ఇంట్లో పిల్లలు అయితే మన ఇంట్లో ఉంటారు కాబట్టి ఎప్పుడో ఒకసారి వేసుకున్నప్పుడైతే ఫొటోస్ పెడతాను. కానీ బయట పిల్లలు అలా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు కాబట్టి కొంతమంది వీడియోలో రావడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ఇప్పుడైతే నేను బాడీకి మొత్తం అన్ని కుట్లు వేసేసుకొని అంతా మొత్తం నీట్గా ఫిట్టింగ్ అయితే చేసేసుకొని ఇంకా లంగాకైతే కుచ్చులు వేస్తున్నాను. కుచ్చులు కూడా 1 ఇంచ్ వేసేసుకోండి, చిన్న చిన్న పిల్లలకు కాబట్టి 1 ఇంచ్ కుచ్చు పెట్టుకుంటే లంగా అన్నది బాగా గేరా కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కుచ్చు పోసేస్తున్నాను. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎందుకు కుచ్చు పోసుకుంటున్నానంటే ఈ మళ్ళీ లైనింగ్ దాని మీద వేసినప్పుడు కుట్టు అనేది కనిపించదు అనమాట. కొంచెం చూడ్డానికి కూడా లుక్ ఉంటుంది, కుట్లు అన్నవి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయన్న ఉద్దేశంతో నేనైతే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకుంటాను, తర్వాత పైన నుండి లైనింగ్ అయితే వేసుకుంటాను అనమాట. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒక స్టిచ్చే కనిపిస్తుంది. అండ్ ఇక్కడికైతే మీరు కుచ్చులు పోసే విధానం చూస్తున్నారు కదా, ఒకటికి 2 సార్లు ఆలోచించి మరీ పోసుకోండి, ఎందుకంటే మళ్ళీ విప్పి మళ్ళీ కుట్టాలంటే కష్టం. అందుకనే నేను ముందే చెప్పాను మీకు 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో వేసుకుంటే కుచ్చులు బాగా చిన్నగా వస్తాయి చిన్నపిల్లలు కాబట్టి. మరీ పెద్ద పెద్ద కుచ్చు పెట్టినా సరే అస్సలు బాగోదన్నమాట. అండ్ ఇక్కడైతే లంగాకైతే మొత్తం కుచ్చు పోసేసాను. సో ఇంక ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కుచ్చు అయిపోయింది కాబట్టి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే యాడ్ చేస్తున్నాను. సో స్టిచ్చింగ్ అనేది ఏం పెద్ద విద్య ఏం కాదండి, ఖచ్చితంగా మీరు అందరూ ధ్యాస పెట్టి బాగా కాన్సన్ట్రేషన్తో కుట్టారంటే వన్ డేలో ఇలాంటి లెహంగాలు, చిన్నపిల్లల లెహంగాలు ఈజీగా కుట్టుకోవచ్చు ఎవరైనా సరే. నేనైతే మీ అందరికీ సజెషన్ చేస్తున్నాను, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లకి అయితే ఖచ్చితంగా ఇప్పుడు అందరి ఇళ్ళలోనూ మిషన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే చిన్న పాత బట్టలు కుట్టుకోవడానికి కానీ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడానికి కానీ ప్రతి ఒక్కరూ అయితే మిషన్లు వాడుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ నా సజెషన్ ఏంటంటే, ఇలా ఇప్పుడు ఎలాగో ట్రెండింగ్లో ఉన్నదైతే ఓల్డ్ శారీతో డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలాంటివి చిన్న చిన్న పిల్లలకి ఇలా కుట్టడాలు కానీ ఉంటాయి కదా. నేనైతే మీ అందరూ ఒకవేళ మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాకు ఆన్లైన్ క్లాసులు కావాలి, స్టిచ్చింగ్ క్లాసెస్ అంటే ఖచ్చితంగా రోజుకో వీడియో పెడతాను, మీ అందరూ ఓకే చేస్తే. అండ్ అలాగే మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారని అడుగుతున్నారు, బ్లౌజ్కి కానీ ఇలాంటి పిల్లల ఫ్రాక్స్కి కానీ ఎంత తీసుకుంటారు అనుకుంటున్నారు. అండ్ నేనైతే విలేజ్లో కాబట్టి మాకైతే ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఏమి ఇవ్వరండి. బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కుడితే 100 రూపాయలు ఇస్తారు, సింగిల్ బ్లౌజ్ కుడితే 50 రూపీస్ ఇస్తారు, లాంగ్ ఫ్రాక్ కుడితే 100 రూపీస్ ఇస్తారు ప్లెయిన్గా కుడితే. ఒకవేళ హ్యాండ్కి కూడా మనకు వాళ్ళకి డిజైన్ కావాలి, నెక్ డిజైన్ కావాలంటే 150 ఇస్తారు. అంబ్రిల్లా ఫ్రాక్ అయితే 150 రూపీస్ ఇస్తారండి, దానికి జిగ్జాగ్ ఉంటుంది కాబట్టి. హ్యాండ్స్ కావాలంటే 200 తీసుకుంటాము. సో ఇలానే ఉంటుంది విలేజెస్లో, పెద్ద పెద్ద అమౌంట్లు ఏమి ఇవ్వరండి. కాకపోతే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండడం దేనికి ఖాళీగా అనేసి అయితే కుట్టుకోవడం అయితే జరుగుతుంది. నాకైతే మెయిన్లీ ఇట్లా ఏదైనా సరే కొత్తగా క్రియేట్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా సరే టక్కుమని చేసేస్తాను. 15 మినిట్స్ టార్గెట్ పెట్టుకున్నాను ఈ లంగాకి, ఖచ్చితంగా 15 నిమిషాల్లో లంగా జాకెట్ రెండు కుట్టాను. రెండు కుట్టు మా చెల్లికైతే వీడియో కాల్ చేసి చూపించాను అనమాట. ఎందుకంటే అది నేను రేపు మీ ఇంటికి వస్తున్నానంటే నా కూతురికి లంగా జాకెట్ కుట్టుకురామని అడిగింది. సరేలే నా చెల్లి అడిగింది కదా అనేసి అయితే నేను పని మొదలు పెట్టాను. 15 నిమిషాల్లో లంగా జాకెట్ కుట్టి వీడియో కాల్ చేసి చూపిస్తే మా చెల్లి చాలా ఆనందపడింది. ఇలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఎలా అంటే ఇలాంటి చిన్న చిన్న సరదాలే చాలా సంతోషాన్ని ఇస్తాయండి. నేను కూడా మీ అందరికీ ఇదే సజెస్ట్ చేస్తున్నాను. ఇంట్లో ఖాళీగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మిషన్ మీకు అవైలబుల్లో ఉంటే ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ కుట్టేసుకొని ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా చూపించారంటే చాలా సంతోషపడతారు. ఇదేమి పెద్ద అమౌంట్తో ఖర్చుతో కూడుకున్న పనేం కాదండి, అన్నీ మన ఇంట్లో ఉన్నవే. నేనైతే ఇలానే ప్రిఫర్ చేస్తాను ఎవరికైనా సరే, అందంగా కూడా కనిపిస్తారు పిల్లలు. సో నేనైతే ఈ వీడియోలో మా పాప పిక్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత వేసిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉందో. పాపనైతే కొన్ని రోజుల్లో ఇంట్రడ్యూస్ చేస్తాను తన బర్త్డే అప్పుడైతే. సో ఇది ఇవాళ వీడియో మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను, సో షేర్ చేసుకున్నాను. లంగా జాకెట్ మా పిల్లకి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్, బాయ్ బాయ్. ఉంటా మరి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.